ఒక విషయం చెప్పుకుందాం అనుకున్నాం. ఏమిటిది? సమాధి స్థితిలో ఉండేటువంటి వ్యక్తిని తగలబెడితే ఏమవుతుంది? చాలా పెద్ద నష్టం కలుగుతుంది, సమాజానికి నష్టం అది. పశ్చిమ గోదావరి జిల్లాలో Tanuku ఊరుంది. అక్కడ దాని దగ్గరలో బుద్ధిరాజుపాలెము అని ఒకనొక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో చల్లాప్రగడ సీతయ్య అని ఒక గొప్ప Yogi ఉండేవారు. చాలామంది శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన నెల రోజులు సమాధిలో ఉంటాను అని చెప్పారు భార్యతో. నెల రోజులు అని చెప్పి తలుపు తాళం వేయించారు. ఆవిడ అమాయకురాలు, మంచిదే, ఆమె దుర్బుద్ధి కలది కాదు. ఆయనకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే ఈ కుటుంబం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు కొందరు. వాళ్ళు ఏం చేశారు, వీళ్ళ దగ్గరికి వచ్చి ఆయన చచ్చిపోయాడు కనుక తగలబెట్టేసేయాలి అని పట్టుబట్టారు. అలాంటి పరిస్థితులు ఉంటుంటాయి. ఆయన షిరిడి Saibaba గారి సమాధి స్థితిలోకి వెళ్తే ఆయన శరీరాన్ని తగలబెట్టేయాలి నాకు కొంత పెద్ద పట్టుబట్టారు. అయితే ఆయన మూడు రోజుల వరకు ఉంటానని చెప్పారు. మూడు రోజుల వరకు ఆగలేదు వీళ్ళు. ఇంకా పెట్టే తగలబెట్టేయాలి తగలబెట్టేయాలి, మళ్ళీ ఎక్కడ బతుకుతాడు, నాడాటం లేదు, ఇలా చేశారు. అయితే ఆయన మహాల్సాపతి అనేటువంటి ఆయన శిష్యుడు ఏమైనా సరే ఎవరు రావడానికి వీలేదు అని చెప్పని ఆపారు. వాళ్ళు చర్చలు చేసుకుంటున్నారు, గట్టు పెట్టేటప్పుడు ఏం చేయలేకపోయారు వాళ్ళు. మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆయన సమాధి స్థితి నుండి అవతలికి వచ్చారు. ఏమండి, ఇక్కడ ఆమె అమాయకురాలు అవడం వలన, కొడుకు చిన్నవాడు అవడం వలన, ప్రతిపక్షం వాళ్ళు పట్టుబడ్డం వలన ఏమైంది, దేహాన్ని తగలబెట్టేశారు. తగలబెడితే ఏమైంది, కొన్నాళ్ల తర్వాత ఆయన సమాధి నుండి అవతలకు వచ్చారు. వస్తే దేహం ఏది? దేహం లేదు. దేహం ఎక్కడా అని అడిగితే ఎవరు చెప్తారు? ఏమంటే దేహం తగలబడిపోయింది. ఆ తర్వాత ఆ గ్రామం మూడు నాలుగు సార్లు తగలబడిపోయింది. ఏడు దేని దోషం ఇది? ఆయనను సజీవంగా ఉండగా తగలబెట్టిన పాపానికి ఆ ఊరు మూడు నాలుగు సార్లు తగలబడిపోయింది. అంతేకాదు, ఏ ప్రతిపక్షం వాళ్ళు ఈ విధమైనటువంటి దుర్మార్గం చేశారో వాళ్ళ వంశం నాశనమైపోయింది. అమ్మో, ఎంత దోషం చూసారా, వంశమే నాశనం అయిపోయింది. వంశం లేకుండా వంశం లేకుండా పోతే ఏమవుతుంది? వంశం లేకపోతే ఏమండి, వాళ్లకు పిండాలు ఎవరు పెడతారు, తద్దినాలు ఎవరు పెడతారు? ఇవే ఉండవు. పరలోకానికి సంబంధించిన క్రియలు ఉండవు. క్రియలు లేకపోతే ఏమవుతుంది? దెయ్యాలుగా తిరగాల్సి వస్తుంది. మరి ఏ క్రిమిగానో కీటకంగానో పుట్టాల్సి వస్తుంది. ఎంత హీనస్థితి చూసారా చేసిన పాపానికి. అంతేకాదు, ఎవరు దీంట్లో పాలు పంచుకున్నారో వాళ్ళకు కళ్ళు పోయి కొందరు, కాళ్ళు పోయి కొందరు, కుష్ఠరోగాలు వచ్చి బాధపడ్డారు. అంత తీవ్రమైన పాపం అనమాట. ఇది సామాన్యమైన పాపం కాదు, చాలా పెద్ద పాపం. ఏమండి, అయితే ఈ చచ్చిపోయిన ఆయన యొక్క శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు.
ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఉండేవాడు. ఆయన సహాధ్యాయి మరొకడున్నాడు, ఆయన మహాత్ముడు. ఆయన్ని గ్రామాన్ని తీసుకొచ్చి గ్రామానికి అరిష్టాలు పోవడానికని చెప్పని పెద్ద శాంతులు చేయించుకున్నారు. సరే, కనుక సమాధి స్థితిలోకి వెళ్ళాలి అంటే దానికి అనుకూలమైన వాతావరణం ఉండాలి. ఇంట్లో మనుషులు కూడా అనుకూలంగా ఉండాలి. అనుకూలంగా లేకపోతే ఆ ఇంటికే కాకుండా ఆ గ్రామానికి కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. అందుకనే ఆయన ఆ పైన సమాధి స్థితి ఇవ్వడం మానేశారు. ప్రభుజీ గృహస్థులకు సమాధి స్థితి లేకుండా చేశారనమాట. ఏమండి, సమాధిలోకి వెళ్ళాలంటే ఏకాంతం ఉండాలి, ఏకాంత నివాసం ఉండాలి, అంతేకాకుండా చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారం కూడా ఉండాలి, అత్యవసరం అన్నమాట.